అప్పటి వరకు టాలీవుడ్లో లవర్ బాయ్గా సినిమాలు చేస్తూ వచ్చిన నిఖిల్ను తర్వాత వచ్చిన కార్తికేయ మూవీ ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్గా మార్చేసింది. చందు మొండేటి డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ఆ తర్వాత వచ్చిన కార్తికేయ సీక్వెల్తో నిఖిల్ క్రేజ్ అండ్ రేంజ్ అమాంతంగా పెరిగిపోయింది. అయితే నిఖిల్కు ముందు ఈ సినిమా టాలీవుడ్లోని మరో స్టార్ హీరో దగ్గరికి వెళ్ళిందని, కానీ పాములంటే భయపడే ఆ హీరో కార్తికేయ సినిమాను రిజెక్ట్ చేశారనే విషయం ఇప్పుడు బయటికి వచ్చింది. అది కాస్త ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. కార్తికేయ సినిమా సుబ్రహ్మణ్యపురం అనే గ్రామం నేపథ్యంలో సాగుతుంది. ఈ సినిమాలో పాములు కూడా కీలక పాత్ర పోషించాయి. సుబ్రహ్మణ్యపురం అనే ఊరిలో సుబ్రహ్మణ్య స్వామి గుడికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందామని ప్రయత్నించే ప్రతి ఒక్కరూ పాము కాటికి బలైపోతుంటారు. అయితే ఆ గుడి రహస్యం తెలుసుకోవాలని ఆ ఊరికి మెడికల్ క్యాంప్ మీద వచ్చిన వైద్య విద్యార్థి కార్తిక్ అలియాస్ నిఖిల్ రీసెర్చ్ మొదలెడతాడు. ఏటా కార్తీక పౌర్ణమికి వెలుగులు విరజిమ్మే ఆ గుడి వెనుక రహస్యం ఏంటి? ఒకప్పుడు ఎంతో ఖ్యాతి గడించిన ఆ గుడిని గురించి ఎవరైనా మాట్లాడినా కానీ ఎందుకని చనిపోతున్నారు? ఆ రహస్యం ఛేదించడానికి చేసే ప్రయత్నంలో కార్తీక్కి ఏమవుతుంది అన్న నేపథ్యంలోనే కార్తికేయ సినిమా సాగుతుంది. అయితే ఈ సినిమాకు నిఖిల్ ఫస్ట్ చాయిస్ కాదనే విషయం ఇప్పుడు బయటికి వచ్చింది. దర్శకుడు చందు మొండేటి మొదట ఈ సినిమా కథను అల్లరి నరేష్ను దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేశారట. కథ కూడా వినిపించారట. అయితే సినిమాలో పాములు ఉంటాయనే ఒకే ఒక్క కారణంతో అల్లరి నరేష్ కార్తికేయ సినిమాను వదులుకున్నాడట. ఇక నిజ జీవితంలో మాత్రమే కాదు, వెండి తెరపై కూడా పాములకు సంబంధించిన సన్నివేశాలు చూసినా తాను భయపడతానని అల్లరి నరేష్ ఓ సందర్భంలో చెప్పుకొచ్చాడు. ఈ కారణంతోనే కార్తికేయ సినిమాను వదులుకున్నానని కూడా అలరోడు రివీల్ చేశాడు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది.